ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పే సెక్షన్ ఐపీసీ రెండు వందల పదమూడు. ఈ సెక్షన్ బిఎన్ఎస్ రెండు వందల యాభైగా మార్చారు. ఈ సెక్షన్ ప్రకారం ఏంటంటే, యావజ్జీవ శిక్ష పడిన వ్యక్తి కానీ లేకపోతే మరణశిక్ష పడిన వ్యక్తి కానీ అతను జైలు నుంచి తప్పించుకొని బయటికి వెళ్ళిన సమయంలో అతనికి ఎవరైనా రక్షణ కల్పించినా, లేకపోతే అతన్ని దాచిపెట్టినా, లేకపోతే ఆశ్రయం ఇచ్చినా కానీ ఈ సెక్షన్ ప్రకారం అతనికి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది ఆశ్రయం ఇచ్చిన వ్యక్తికి. అదేవిధంగా పది సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష కానీ లేకపోతే యావజ్జీవ కారాగార శిక్ష కానీ పడిన వ్యక్తికి అతను జైలు నుండి పారిపోయిన సమయంలో అతనికి వేరే ఇంట్లో దాచిపెట్టడం కానీ లేకపోతే ఆశ్రయం ఇచ్చి ఇచ్చినా కానీ ఆశ్రయం ఇచ్చిన వ్యక్తికి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. అదేవిధంగా పది సంవత్సరాల కంటే తక్కువ జైలు శిక్ష పడిన వ్యక్తికి అతను జైలు నుండి పారిపోయిన సమయంలో ఎవరైనా వ్యక్తి అతనికి హెల్ప్ చేస్తే, అంటే ఆశ్రయం ఇస్తే, ఆశ్రయం ఇచ్చిన వ్యక్తికి అతనికి జైలు శిక్ష పడిన దాంట్లో నాలుగో వంతు జైలు శిక్ష అతనికి విధించబడుతుంది ఈ సెక్షన్ ప్రకారం.